Hi, welcome to Shine India SR tutorial. మనం ఇప్పుడు ఏపీపీఎస్సి డిఎస్సి స్పెషల్ దీనిలో భాగంగా మనం పార్ట్ 1లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్, part 2లో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, పార్ట్ 3లో ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఈ మూడు పార్ట్స్ని గురించి మనం మోడల్ పేపర్ 2లో చూద్దాం. ఫస్ట్ పార్ట్ దీనిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్. దీంట్లో ఫస్ట్ వన్, పాఠశాలల్లో హాజరు పిలిచేటప్పుడు విద్యార్థులు ఎస్ సార్కు బదులు జై హింద్ అనాలని ఆదేశాలను జారీ చేసినటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు మధ్యప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి ప్రతిష్టాత్మక పథకం అమృత్ అమలులో జాతీయ స్థాయిలో తొలి స్థానంలో నిలిచినటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నెక్స్ట్, బ్యాడ్మింటన్లో ప్రతిష్టాత్మక ఉబెర్ కప్ విజేత ఎవరు? ఉబెర్ కప్ విజేత జపాన్. నెక్స్ట్, 2018 సంవత్సరంలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి గెలుచుకున్నది ఎవరు? జవాబు దీనిలో ఫస్ట్ ఆర్థర్ ఆప్కిస్, రెండవ వ్యక్తి జెరార్ట్ మౌర్, మూడవ వ్యక్తి డోనాస్ట్రిక్ ల్యాండ్. ఈ ముగ్గురు కూడా 2018 సంవత్సరంలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని గెలుచుకున్నారు. నెక్స్ట్, అమెరికా FERC చైర్మన్గా ఎన్నికైనటువంటి భారతీయ వ్యక్తి ఎవరు? జవాబు నెయిల్ చటర్జీ. నెయిల్ చటర్జీ. నెక్స్ట్, మరాఠాలకు ఎంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలని మహారాష్ట్ర అసెంబ్లీ తీర్మానించింది? జవాబు 16%. నెక్స్ట్, సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి ఇటీవల ప్రయోగించినటువంటి ఉపగ్రహం ఏమిటి? జవాబు PSLV C43. PSLV C43 అనేటువంటి ఉపగ్రహం. నెక్స్ట్, నవ్యాంధ్రతో నా నడక పుస్తక రచయిత ఎవరు? జవాబు ఐవైఆర్ కృష్ణారావు. ఐవైఆర్ కృష్ణారావు గారు. నెక్స్ట్, ఎస్సీ మరియు ఎస్టీ కమిషన్ రాష్ట్ర చైర్మన్ ఎవరు? జవాబు కారెం శివాజీ. నెక్స్ట్, ఇటీవల కేంద్రం ప్రారంభించినటువంటి సౌభాగ్య పథకం దీనికి సంబంధించింది. జవాబు ఇది సౌభాగ్య పథకం, ఇది 100% విద్యుదీకరణకు సంబంధించింది. నెక్స్ట్, కింది వాటిలో బ్రిక్స్ కూటమిలో సభ్యదేశం కానటువంటిది ఏమిటి? జవాబు జపాన్. అయితే బ్రిక్స్ కూటమిలో సభ్య దేశాలలోని దేశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ first one China, second Bharat, third one Russia.
నెక్స్ట్, భారతరత్న భీమ్సేన్ జోషి. భారతరత్న భీమ్సేన్ జోషి ఈ రంగానికి చెందినటువంటి వారు. భీమ్సేన్ జోషి గారు ఇతడు హిందుస్థానీ సంగీతానికి చెందినటువంటి వాడు. నెక్స్ట్, రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠ్ ఉన్నటువంటి ప్రదేశం ఏమిటి? జవాబు Tirupati. Next, operation red dawn ఇది ఎవరిని బంధించడానికి అమెరికా ప్రారంభించింది? జవాబు సద్దాం హుసేన్. సద్దాం హుసేన్ను బంధించడానికి అమెరికా ప్రభుత్వం ఆపరేషన్ రెడ్ డాన్ను ప్రారంభించింది. Next, daughter of the east అని ఎవరిని పిలుస్తారు? జవాబు బెనజీర్ భుట్టో. బెనజీర్ భుట్టోని పిలుస్తారు. నెక్స్ట్, హిందీ దినోత్సవం అంటే హిందీ దినోత్సవం అంటే హిందీ దివస్ ఏ రోజున నిర్వహిస్తారు? జవాబు సెప్టెంబర్ 14వ తేదీన. నెక్స్ట్, జాతీయ సీతాకోక చిలుకల పార్కు ఎక్కడ ఉన్నది? జవాబు బెంగళూరులో ఉన్నది. బెంగళూరులో జాతీయ సీతాకోక చిలుకల పార్కు ఉన్నది. నెక్స్ట్, అత్యంత ప్రాచీనమైనటువంటి శివలింగం లభించినటువంటి గుడుమల్లం ఇది ఏ జిల్లాలో ఉన్నది? జవాబు చిత్తూరు జిల్లాలో. గుడిమల్లం ఇది చిత్తూరు జిల్లాలో ఉన్నది. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. దీనిలో ఫస్ట్ వన్, పొడవైనటువంటి తీరరేఖ ఉన్నటువంటి రాష్ట్రం గుజరాత్ రాష్ట్రం. సెకండ్ వన్, ఎత్తైనటువంటి పీఠభూమి దక్కన్ పీఠభూమి. నెక్స్ట్, ఎత్తైనటువంటి రహదారి మనాలి లెహ్. నెక్స్ట్, పెద్ద నౌకాశ్రయం ముంబై నౌకాశ్రయం. నెక్స్ట్, విత్తనాలు లేని ఫలాల తయారీకి ఉపయోగపడేది ఏమిటి? జవాబు జిబ్బరెలిన్. జిబ్బరెలిన్. నెక్స్ట్, మన ఇప్పుడు పార్ట్ 2 దీనిలో భాగంగా మనం పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ దీనికి సంబంధించినటువంటి బిట్స్ని చూద్దాము.
నెక్స్ట్ దీనిలో ఫస్ట్ వన్, ముస్లింల పరిపాలన కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు? జవాబు మక్తాబులు అని పిలిచేవారు. నెక్స్ట్, అధోముఖ వడపోత సిద్ధాంతం అని దేనికి పేరు? జవాబు మెకాలే ప్రతిపాదనలు. మెకాలే ప్రతిపాదనలకు అధోముఖ వడపోత సిద్ధాంతం అని పేరు. నెక్స్ట్, సర్వశిక్ష అభియాన్ దేనికి కొనసాగింపు పథకం? జవాబు ఇది సర్వశిక్ష అభియాన్ పథకం. ఇది డిపిఈపి పథకానికి కొనసాగింపు పథకం. నెక్స్ట్, సరైన జతను గుర్తించండి. దీనిలో ఫస్ట్ వన్ ఆటిజం, ఇది మానసిక వైకల్యానికి సంబంధించింది. నెక్స్ట్ అల్బినిజం, ఇది అల్బినిజం అంటే ఒక రంగు కనిపించకపోవడం. నెక్స్ట్ ఎథటోసిన్, ఇది చలన వైకల్యానికి సంబంధించింది. నెక్స్ట్ స్ట్రాబిస్మస్ అంటే ఇది దృష్టి లోపానికి సంబంధించింది. నెక్స్ట్ గ్రీన్ హౌస్ ఎఫెక్టునకు కారణమయ్యేటటువంటి వాయువు ఏమిటి? జవాబు కార్బన్ డయాక్సైడ్. నెక్స్ట్, జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీకి చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు? జవాబు ప్రధానమంత్రి. నెక్స్ట్, గుర్తింపు పొందని పాఠశాలలను నడపటం ఏ సెక్షన్ ప్రకారం చట్టరీత్యా నేరం అవుతుంది? జవాబు సెక్షన్ 19. నెక్స్ట్, ఆర్టీఈ కోసం భారతదేశంలో రాజకీయంగా కృషి చేసినటువంటి మొదటి వ్యక్తి ఎవరు? జవాబు గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలే ఇతడు ఆర్టీఈ కోసం భారతదేశంలో కృషి చేసినటువంటి మొదటి వ్యక్తి. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వర్తించదు. దానికి గల కారణమైనటువంటి ఆర్టికల్ ఏమిటి? జవాబు 370వ ఆర్టికల్. నెక్స్ట్, NCF 2005 ప్రకారం శిశు కేంద్ర విద్యా బోధన అంటే ఏమిటి? జవాబు విద్యార్థుల అనుభవాలు మరియు అభిప్రాయాలకు ప్రాధాన్యం ఇవ్వడం.
నెక్స్ట్ మనం పార్ట్ 3ని చూద్దాము. దీనిలో మనం ఎడ్యుకేషనల్ సైకాలజీకి సంబంధించినటువంటి బిట్స్ని చూద్దాం. దీనిలో ఫస్ట్ వన్, ఒక పాఠశాలలోని విద్యార్థులందరూ ప్రార్థన సమయానికి హాజరయ్యారు. వారిలో ఒక విద్యార్థి ఏకరూప దుస్తువులను ధరించలేదని కనుక్కోవటం అనేటువంటిది ఇది ఈ దృగ్విషయాన్ని ఏ విధంగా పిలుస్తారు? జవాబు వేర్పాటు అని పిలుస్తారు. నెక్స్ట్, కింది వాటిలో సిగ్మండ్ ఫ్రాయిడ్కి సంబంధించని అంశం ఏమిటి? జవాబు అంతరదృష్టి. అంతరదృష్టి ఇది సిగ్మండ్ ఫ్రాయిడ్కి సంబంధించినది. అయితే ఈ సిగ్మండ్ ఫ్రాయిడ్కి సంబంధించినటువంటి అంశాలు ఏంటంటే, ఫస్ట్ వన్ స్వప్న విశ్లేషణ, సెకండ్ వన్ స్వేచ్ఛా సంసర్గం, థర్డ్ వన్ అధ్యహం. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్స్ట్రక్షనల్ స్కెఫోల్డింగ్ని ప్రతిపాదించింది ఎవరు? ఇన్స్ట్రక్షనల్ స్కెఫోల్డింగ్ని ప్రతిపాదించినది ఎవరు? జవాబు బ్రూనర్. నెక్స్ట్, ఒకసారిగా మెరుపు లాంటి ఆలోచన రావడం అనేటువంటిది ఏం సిద్ధాంతం? జవాబు అంతరదృష్టి సిద్ధాంతం. నెక్స్ట్, ఆగస్టు 15 అనగానే స్వాతంత్ర దినోత్సవం గుర్తుకు రావడానికి గల కారణం ఏమిటి? జవాబు ఇది సామీప్యత నియమం. Next, strong vocational interest blank మాపనిని ఉపయోగించి వ్యక్తిలో దీనిని మాపనం చేయగలము. దీని యొక్క జవాబు అభిరుచులు. నెక్స్ట్, క్యూములేటివ్ రేటింగ్ స్కేలును రూపొందించినటువంటి వారు ఎవరు? జవాబు గట్మన్. గట్మన్ గారు క్యూములేటివ్ రేటింగ్ స్కేలును రూపొందించారు. నెక్స్ట్, పూర్వకాలంలో గూఢచారులు ప్రజల సమస్యలను తెలుసుకుని రాజుగారికి చేరవేయడంలో దాగి ఉన్నటువంటి పరిశీలన ఏమిటి? జవాబు ఇది సంచరిత పరిశీలన. నెక్స్ట్, ఫుట్బాల్ ఎక్కువగా ఆడేటటువంటి వ్యక్తికి అనుకోకుండా వాలీబాల్ ఆడాల్సి వచ్చినప్పుడు అతనిలో కలిగేటటువంటి అభ్యసన బదలాయింపు ఏమిటి? జవాబు శూన్యం.
నెక్స్ట్, పిల్లలు పుట్టుకతోనే భాష నేర్చుకునేటటువంటి సామర్థ్యంతో పుడతారని చెప్పింది ఎవరు? జవాబు చోమ్స్కీ. చోమ్స్కీ అనేటువంటి వ్యక్తి. నెక్స్ట్, ఎరిక్సన్ ప్రకారం మధ్య వయోజన దశ ఈ సంక్షోభంతో కూడుకున్నది. ఎరిక్సన్ ప్రకారం మధ్య వయోజన దశ ఈ సంక్షోభంతో కూడుకున్నది. అదేంటంటే జవాబు ఉత్పాదకత వర్సెస్ స్తబ్దత. ఉత్పాదకత వర్సెస్ స్తబ్దత. నెక్స్ట్, కింది వానిలో శారీరక అవసరం కానటువంటిది ఏమిటి? జవాబు ప్రేమ. నెక్స్ట్, ZPD విస్తరణ రూపం ఏమిటి? జవాబు ZPD అంటే ఇది zone of proximal development. Next one, master gland అని దేనిని పిలుస్తారు? జవాబు పీయూష గ్రంథిని పిలుస్తారు. మాస్టర్ గ్లాండ్ అని పీయూష గ్రంథిని పిలుస్తారు. నెక్స్ట్, సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? జవాబు 90 నుంచి 109 వరకు. 90 నుంచి 109 వరకు. నెక్స్ట్, అభ్యసన లేఖలలో అతి ప్రమాదకరమైనటువంటి దశ ఏమిటి? జవాబు పీఠభూమి. నెక్స్ట్, ఒక విద్యార్థి శారీరక వయస్సు 10 సంవత్సరాలు మరియు అంతే సమాన మానసిక వయస్సు కలిగి ఉన్నాడని భావించినటువంటి ఎడల అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత? జవాబు 100%. అతని ప్రజ్ఞాలబ్ధి 100. నెక్స్ట్, జోషిరాయ్ అనేటువంటి విద్యార్థి పరీక్షలకు సిద్ధమవుతూ మొదట ఫిలాసఫీని తర్వాత సైకాలజీని నేర్చుకున్నాడు. సైకాలజీ పరీక్ష రాయబోతున్నప్పుడు ఫిలాసఫీ గుర్తుకు వస్తుంది. దీనికి గల కారణం ఏమిటి? జవాబు పురోగమన అవరోధం. నెక్స్ట్, బోధనా యంత్రాలను మొదటిసారిగా వినియోగించింది ఎవరు? జవాబు ప్రెస్సీ. నెక్స్ట్, The work of the digestive glands రచయిత ఎవరు? జవాబు ఐవి పావ్లోవ్. ఐవి పావ్లోవ్ గారు. నెక్స్ట్ ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.